హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అర్చన. అందరికీ నమస్తే. మనం తొలి ఏకాదశి రోజున ప్రత్యేకంగా దేవునికి ఇలా జొన్న పేలాలు కానీ మొక్కజొన్న పేలాలు కానీ పెట్టుకుంటూ ఉంటాము. అలాగే చలివిడి కూడా నైవేద్యంగా పెడతాము ఆ రోజు. మరి ఈ జొన్నలు పేలాలు మనకు తెల్లగా పువ్వుల్లాగా రావాలంటే ఏం చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన మందపాటి ఒక గిన్నెని పెట్టుకుని నాలుగైదు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అదే కప్పుతో జొన్నలు తీసుకుని వాటిలో ఏమన్నా నలకలు కానీ చిన్నగా ఇసుక కానీ ఏమన్నా ఉన్నా కూడా ఇలా జాలిగిన్నెలో జల్లించుకుంటే కిందకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మరుగుతున్న నీటిలో ఆ క్లీన్ చేసుకున్న జొన్నల్ని వేసి పైన మనకి తేలుతున్న సచ్చు గింజల్ని తీసేస్తే మనకి ఎప్పుడు కూడా జొన్న పేలాలు చక్కగా పువ్వుల్లాగా బాగా వస్తాయండి. ఆ గింజలు ఉండటం వల్ల మనకి గట్టిగా ఉండిపోయి అసలు పేలాలు అనేవి అవ్వవు. ఇలా ఒక్కసారి మనకి జస్ట్ అట్లా పొంగు వస్తే సరిపోతుంది. ఇవి ఏం ఉడకవసరం లేదండి. వీటిని తీసి వాటర్ అంతా డ్రైన్ చేసుకుని పైన కొంచెం నీళ్ళు పోసి క్లీన్ చేసేసుకుంటే ఇంకా తుక్కేమన్నా ఉన్నా కూడా వచ్చేస్తుంది. వీటిని నీరంతా పోగొట్టుకుని ఒక కాటన్ బట్ట పైన వేసి బాగా మొత్తం అంతా కూడా ఆరబెట్టుకుని ఒక నాలుగైదు గంటలు బాగా ఆరితే జొన్న పేలాలు అనేది చక్కగా వస్తాయి. ఇలా ఫోర్ ఫైవ్ అవర్స్ అయిన తర్వాత వీటన్నిటిని దగ్గరికి చేర్చుకుని ఆ గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న గిన్నెని పక్కన పెట్టుకుని ఈ జొన్నల్ని వేయించటానికి స్టవ్ పైన మందపాటి గిన్నె కానీ ఇలాగ కడాయి కానీ పెట్టుకుని కొంచెంగా జొన్నల్ని వేస్తూ వేయించుకోవాలి. ఇలా జొన్నలన్నీ బాగా హీట్ అయిన తర్వాత పైన కొంచెం మనకు పాప అయ్యే టైంలో వీటిని పైన కొంచెం ఖాళీ ఉంచుకుని మూత అనేది వేయాలండి. మరి పూర్తిగా వేసేస్తే చెమట వచ్చేసి జొన్న పేలాలు అనేది అవ్వవు. ఇలా మధ్య మధ్యన కాసేపు తిప్పుతూ ఉండటం వల్ల మొత్తం అన్నీ కూడా చక్కగా చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా పువ్వుల్లాగా వచ్చేస్తాయి. వీటిని తీసి ఒక ప్లేట్లోకి ఆరబెట్టుకోండి. ఇలానే మిగిలి ఉన్న జొన్నలన్నింటినీ కూడా బ్యాచెస్ కింద వేసి తయారు చేసుకోండి. అంతేనండి, తెల్లగా మల్లెపువ్వు లాంటి జొన్న పేలాలు రెడీ. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి దేవునికి నైవేద్యంగా పెట్టేయండి. పిల్లలకి పెద్దలకి ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా చాలా ఉపయోగపడుతుంది.